తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో పులివెందులో ఉన్నటువంటి టీటీడీ కళ్యాణ మండపాలని సందర్శించడం జరిగింది. వీటి అన్నింటినీ పాతగా ఉన్నటువంటి కళ్యాణ మండపాలన్నింటినీ దాదాపు పులివెందుల అసెంబ్లీలో 6 కళ్యాణ మండపాల దాకా టీటీడీ కళ్యాణ మండపాలు ఉన్నాయి.
7.
అన్నింటినీ ఆధునీకరించి దీన్ని ప్రారంభించాల్సింది ఆలస్యమైందని చెప్పి ఇక్కడ నుంచి స్థానికుల నుంచి నాకు మా శశిభూషణ్ రెడ్డి గారు, అలాగే శివమోహన్ రెడ్డి గారు వీరందరూ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈరోజు దీన్ని పరిశీలించాము. ఇమీడియట్గా ఇప్పుడే ఎస్సీ గారితో మాట్లాడాను. ఒక 30 రోజుల లోపల దీన్ని ఖచ్చితంగా ఇటువంటి చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అన్ని దాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో కళ్యాణ మండపం అందుబాటులో వచ్చే దిశగా ఖచ్చితంగా టీటీడీ అధికారులతో చైర్మన్ గారితో మాట్లాడి దీన్ని ముందుకు తీసుకుని వస్తాం. ఎందుకంటే ఈరోజు పేదవారికి కళ్యాణ మండపాలు బయట దాదాపు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు. టీటీడీ కళ్యాణ మండపం అంటే స్వామివారి దగ్గర పెళ్లి చేసుకున్నట్టు ఒక తృప్తి, స్వామివారి ఆశీర్వాదం కూడా ప్రజలకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తొందరలోనే దీంట్లో ఈ కళ్యాణ మండపం, స్వామివారి కళ్యాణ మండపం తొందరలోనే ప్రజలకు అందుబాటులో వచ్చే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. ఇంకా ఏదైనా స్థానికంగా ఏదైనా ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకుని వస్తే వాటిని అన్నింటి పరిష్కరించేదానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. గోవిందనారాయణ.
సార్, గతంలో టోకెన్లు ఇక్కడ కడుతున్నారు సార్ దర్శనానికి. మీ ఎట్లా మీరు ఏమైనా ఈసారి
అంటే ఇప్పుడు ఉంటున్న పద్ధతిలో అంత ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది కాబట్టి మేము మొన్న బోర్డులో కూడా దాని మీద చర్చలు జరగడం జరిగింది. భవిష్యత్తులో టోకన్లు ఇచ్చే ప్రక్రియ అవకాశం లేదు. అన్నీ ఇంకా ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకుని వాట్సాప్ ఇప్పుడు, ఎందుకంటే దాదాపు 90% మంది వాట్సాప్ వాడుతున్నారు. కానీ మిగిలిన 10% కూడా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఇట్లా టెక్నాలజీ లేని ప్రజలు వాళ్ళకి కూడా ఏ విధంగా అందుబాటులోకి తీసుకురావాలో ఆ విధంగా అందుబాటులోకి తీసుకుని మేము సిద్ధంగా ఉన్నాం.
ఇది దొరకడం లేదు సార్, పెట్టదానికి.
ఖచ్చితంగా తిరుమల తిరు గోవిందుడు అందరివాడు, కొందరివాడు కాకుండా, అంటే మీరు చెప్పినట్టు ఆ టెక్నాలజీకి సంబంధించిన వారికే పరిమితం కాకుండా మిగతా వారికి కూడా ఏ విధంగా దర్శనం, సులభ దర్శనం కావాలో ఆ విధంగా మేము ఆలోచిస్తున్నాం. తొందరలో ఒక మంచి నిర్ణయం తీసుకొని శ్రీవారి భక్తుల ముందు రాబోతుంది.
కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం, అదే వైఖరి వల్లే డబ్బులు పెండింగ్ ఉండడం వల్ల ఇది నిలిచిపోయాయి కదా, దానికి సంబంధించి.
ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే దాంట్లో కాంట్రాక్టర్లు ఎవరైనా సరే ఆలస్యం చేస్తే వారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. దీని మీద నేను ఒక రిపోర్ట్ తెప్పించుకుంటాను, ఎందుకు ఆలస్యమైంది, ఎక్కడ ఆలస్యమైందో. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం ఉంటే ఖచ్చితంగా వారి బ్లాక్ లిస్ట్ లో పెట్టేస్తాం.
కాంట్రాక్టర్ కు బిల్లు ఇవ్వాలి సార్, అంతే.
Bill sir, bill bill
అతని పని అయిపోయింది, కాంట్రాక్టర్ వర్క్ అయిపోయింది, బిల్లు రావాలంట
ఆఫీస్ ఒకవేళ
bill pending వల్లే ఈ పనులు నిలిచిపోయాయని.
50.
ఖచ్చితంగా కాంట్రాక్టర్లకి ఏదైనా టీటీడీ అధికారులు ఎక్కడైనా ఇబ్బంది పెట్టుంటే నేను ఈవో గారి దృష్టికి, చైర్మన్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వాళ్ళ బిల్లులు ఇమీడియట్ గా వారికి చెల్లించే దిశగా నేను ప్రయత్నం చేస్తాను. ఇది వెళ్ళిన తర్వాత దీని మీద ఒక రిపోర్ట్ తెప్పించుకొని ఎందుకు కాంట్రాక్టర్లకు ఆలస్యమైందో ఖచ్చితంగా దాని మీద స్టడీ చేసి కాంట్రాక్టర్లకు ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మేము చేస్తాం.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని పెండింగ్ ఉంటాయి సార్?
దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 274 కళ్యాణ మండపాలు ఉన్నాయి. కానీ దురదృష్టం చాలా కళ్యాణ మండపాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. నేను మొన్న కూడా మాట్లాడడం జరిగింది, కళ్యాణ మండపాలు ఆధునీకరించి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి. రాబో రోజుల్లో దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నాం.
కాంట్రాక్టర్స్ మీరు చెప్పినట్టు ఏదైనా ఇబ్బందులుంటే ఒకసారి యాజమాన్యం కాంట్రాక్టర్స్ ఒక మీటింగ్ పెట్టి వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించే ప్రయత్నం చేస్తాం.
సార్, పరకామణి కేసు ఎంతవరకు వచ్చింది?
పరకామణి కేసు పరాకాష్ఠకు చేరుకునింది. స్వామివారి హుండీలో దొంగతనం చేస్తే ఆ దొంగని వెనక్కి వస్తున్నటువంటి నాయకులు ఇక్కడి నుంచి ఉన్నారంటే మాకు చాలా బాధేస్తుంది. ఇక్కడి నుంచి అంటే ఇప్పుడు నేను నిలుచుకున్నటువంటి పులివెందుల దగ్గర నుంచే పుట్టి పెరిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదొక చిన్న దొంగతనం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు హుండీలో ఒక రూపాయి దొంగతనం చేసినా అది దొంగతనమయ్యా. అసలు జగన్మోహన్ రెడ్డి కొత్త నిర్వచనం చెప్పాడు. దొంగలకి భరోసా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. చిన్నది పెద్దది ఏందయ్యా? స్వామివారి హుండీ ఇప్పుడు మనం ఇక్కడ అందరం ఇక్కడ ఉన్నట్టు మా భక్తులందరూ ఏ రోజు ఒకరోజు స్వామివారి దగ్గర రూపాయి, 10 రూపాయలు, 500 సమర్పించిన భక్తులు మనందరం. దాన్ని చిన్న దొంగతనంగా వారు దాన్ని మాట్లాడడం కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వారు మాట్లాడారు. ఆ మాటలు వెంటనే వెనక్కి తీసుకుని వారు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నా. నాకైతే అనేక అనుమానాలున్నాయి. ఆ రాజీ విషయంలో కూడా టీటీడీలో ఉన్నట్టు ఉన్నతాధికారి నుంచి తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే ఉన్నతాధికారి వరకు ఆ పరకామణి రాజీ విషయంలో వారందరి హస్తం ఉందని చెప్పి నాకు అనుమానాలు ఉన్నాయి. ఇది నేను ఒకటే అడుగుతున్నా, ఆ సీసీటీవీ ఫుటేజెస్ ఎక్కడ పోయాయి? మామూలు ఏదైనా దొంగతనం జరిగిన తర్వాత దానికి ఉన్నటువంటి పంచనామా చేసి ఎక్కడ పొరపాటు జరిగింది, ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది పంచనామా చేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా సీజ్ చేసి కోర్టుకి సమర్పించాలి. కానీ ఆ సీసీటీవీ ఫుటేజ్ పూర్తిగా డిలీట్ చేశారు. ఎవరు డిలీట్ చేశారు, ఎందుకు డిలీట్ చేశారో దాని మీద నేను హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా వేశాను. ఈ వారం అది కోర్టు ముందు కూడా రాబోతోంది. అదృష్టవశాత్తు ఒక భక్తుడు ఆ విజువల్స్ నాకు ఇచ్చిన కారణంగా అది మీడియా మిత్రుల సహకారంతో శ్రీవారి భక్తుల ముందు పెట్టడం జరిగింది. అదే ఈ రోజు ఆధారమైంది. కానీ దురదృష్టం దాంట్లో ముఖ్యంగా ఉన్నటువంటి ఏవీఎస్ఓ సతీష్ కుమార్ కూడా అనుమానాస్పద మృతి. దాన్ని కూడా తొందరలోనే పోలీసు ఎంక్వైరీ చేస్తున్నారు. ఏ విధంగా జరిగిందో అది కూడా శ్రీవారి భక్తుల ముందు, ప్రజల ముందు రాబోతుంది.
సార్, మీ పాలక మండలిలో మీడియా మిత్రులు మీకు సుపరిచితమే అందరూ. మీ పాలక మండలిలో మీడియా మిత్రులకు సంవత్సరానికి ఒకసారి ఫ్యామిలీతో దర్శనానికి అది మీరు ఏమైనా మీ బోర్డింగ్ మీటింగ్ లో ఏమైనా అమలు పరచగలరా?
అంటే ఈ సంవత్సరానికి ఒక దర్శనం అనేది మా స్థానికంగా ఉన్నటువంటి తిరుపతిలో ఉన్నటువంటి మీడియా మిత్రులకు అందిస్తున్నాం, వారు కూడా చేయిస్తున్నాం. మీరు చెప్పినటువంటి విజ్ఞప్తిని ఒకసారి మా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి, ఎందుకంటే ఈరోజు సమాజం కోసం పనిచేసే అధికారులతో పాటు మీడియా కూడా ప్రాథమిక బాధ్యత తీసుకుంటుంది. ప్రభుత్వ వైఫల్యాలు ప్రజలకి, ప్రజల కష్టాలు ప్రభుత్వానికి తెలిపే వారదే మీడియా. కాబట్టి మీ విజ్ఞప్తిని ఒకసారి అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తాం.
మర్చిపోకుండా కొంచెం ఇట్లా.
అందుకని సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తాం. గోవిందనారాయణ.